Janani ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటి వరకు మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతు మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ రోజు వీడియోలో భాగంగా మనం పామాయిల్ పంటల్లో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలేంటి, ఈ సమస్యలకు పరిష్కారంగా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలేంటి ఇవాళ చూద్దాం. పామాయిల్ ప్రపంచంలోకెల్లా అత్యధిక వంట నూనె దిగుబడిని ఇస్తున్న పంట. రైతులు పామాయిల్ సాగులో ముఖ్యంగా ఎదుర్కొంటున్న సమస్యలేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది సుదీర్ఘ గర్భధారణ కాలం. విత్తిన తర్వాత 4 నుంచి 5 సంవత్సరాలు వేచి చూడాల్సి వస్తుంది. ఇది మరింత కూడా పొడిగించవచ్చు. ఉత్పత్తి చమురు వెలికితీతకు సరిపోతుందని మరియు రైతు వారి ఉత్పత్తులకు మంచి ధర లభిస్తుందనే గ్యారంటీ కూడా ఉండడం లేదు. దీనివల్ల అన్ని సంవత్సరాలు వాళ్ళు అదే పంట మీద నమ్మకం పెట్టుకొని తీరా మంచి ధరలు లేకపోతే ఎంతవరకు రైతు నష్టమో మీరే ఆలోచించండి. రెండవది ఏంటి అంటే పామ్ నీటి దాహంతో కూడిన పంట. సగటున ఇది ఒక తాటికి రోజుకు 240 నుంచి 300 లీటర్ల నీటిని వినియోగిస్తుంది. కొన్ని ప్రాంతాల్లో రైతులు 900 అడుగుల లోతులో ఉన్న బావులను మరింత లోతుగా తవ్వవలసి వస్తుంది. తర్వాత ఏంటి అంటే శాస్త్రవేత్తలు మరియు అధికారులు కూడా పామ్ ఒక పోషకాలను ఇష్టపడే పంట అని నిర్ధారించారు. పామాయిల్ తోటలు పండించే రైతులు కూడా పోషకాలు అందించకపోతే వాళ్ళ పంట ప్రభావితం అవ్వగలదు అని తెలుసుకున్నారు. కానీ మంచి సాగును చూపించడానికి చాలా పోషకాలు అవసరమైనప్పటికీ గత కొన్నేళ్లుగా ఎరువుల ధర గణనీయంగా పెరిగిపోవడం అనేది రైతుల పెట్టుబడి ఖర్చులు తీవ్రంగా పెరిగిపోయాయి. ఎరువుల ఖర్చులు, పెట్టుబడి ఖర్చులు ఇంత గణనీయంగా పెరిగిపోవడం మూలాన రైతులు అనుకున్నని పోషకాలు, మొక్కకు కావలసిన పోషకాలు ఇవ్వలేకపోతున్నారు. తద్వారా దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ సమస్యలను పరిష్కరించి రైతులకు సపోర్ట్ ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం సాగు విస్తీర్ణం పైనే కాకుండా పరిశోధన, అభివృద్ధికి కూడా పెద్దపీట వేయాలని రైతులు కోరుతున్నారు. ఆయిల్ పామ్ సాగు చేసే రైతులకు ఇచ్చే సబ్సిడీ వలన చిన్న రైతులు ఉత్సాహంతో ఆయిల్ పామ్ సాగును చేపట్టారు. రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకు, ఆయిల్ పామ్ పొలాలలో ఎదురవుతున్న సమస్యలకు పరిష్కారాలు దొరకడం లేదు. పరిశోధన ఫలితాలు రైతులకు చేరడం లేదు. ధరలలో వచ్చే హెచ్చు తగ్గులను చిన్న రైతులు తట్టుకోలేరు. ప్రభుత్వం ఈ సమస్యకి పరిష్కారం చూడాలి. రెండవదిగా ఆయిల్ పామ్ డ్రిప్ మరియు స్ప్రింక్లర్ సేద్యం కావాలి. 5 ఎకరాల నుంచి 15 ఎకరాలకు డ్రిప్ ఇరిగేషన్ సబ్సిడీని పెంచేలా సబ్సిడీ మార్గదర్శక సూత్రాలు సవరించాలి. తర్వాత ఆయిల్ పామ్ గెలల ధరల హెచ్చుతగ్గులతో ఆయిల్ పామ్ రైతులు తల్లడిల్లుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముడి ఆయిల్ పామ్ ధరలను బట్టి రాష్ట్ర ప్రభుత్వం ధరలను నిర్ణయిస్తుంది. ఆయిల్ పామ్ తోటలలో అంతర పంటలు వేయడానికి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యలకి పరిష్కారం కనుక్కుంటే రైతుల ఆదాయం పెరిగి ఆయిల్ పామ్ నిలదొక్కుంటుంది. ఈ సమస్యను పరిశోధన మండలి తొందరగా పరిష్కరించాలి. చూశారు కదండి, ఆయిల్ పామ్ పంటల్లో వచ్చే సమస్యలేంటి, వాటికి నివారణ చర్యలుగా ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలేంటి చూసాం. ఇలాగే ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్స్ తో ప్రతిసారి మీ ముందుకు వస్తుంటాము. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మా Janani ఛానల్. ధన్యవాదాలు.